Hi friends, welcome back to my channel. Nuvvunte Naa Jathaga సీరియల్లో రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిథున దేవా కూడా ఇంకా రేషన్లో సరుకులు తీసుకుని అయితే బయలుదేరుతారు. బయలుదేరుతూ ఉండగా ఇంకా అక్కడ ఒక ముసలావిడ అయితే పొగుడుతూ ఉంటుంది. అమ్మ, నీలాంటి భార్య దేవకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నీలాంటి మంచి మనసున్న భార్య దొరకడం దేవ అదృష్టం అని చెప్పేసి ఇంకా పొగుడుతూ ఉంటుంది. అప్పుడైతే దేవ ఇంకా ఏంటి ఆ పెద్దావిడ అంత పొగుడుతుంది, ఏం చేసావు నువ్వు అని చెప్పేసి మిథునను అడుగుతూ ఉంటాడు. దేవా, వాళ్ళు రేషన్ ఇవ్వనన్నారు పెద్దావిడికి, అందుకే నేను మాట్లాడి ఇప్పించాను. నేను దేవా వాళ్ళ ఆవిడ్ని అని చెప్పగానే వాళ్ళు భయపడి రేషన్ ఇచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడైతే చూసావా నా పవర్ ఏంటో, నా పేరు చెప్పగానే రేషన్ ఇచ్చేశారు అని చెప్పేసి దేవా చాలా గొప్పలు చెప్తూ ఉంటాడు. ఇంకా మిథున అంటూ ఉంటుంది, బాబు నీ పేరు చెప్తే ఏం కాదు, నువ్వు రౌడీవి కదా, నువ్వు రౌడీవి అని చెప్పేసి భయపడి వాళ్ళు ఇచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే పద, నీతో ఎందుకు నాకు ఈ గొడవ అని చెప్పేసి ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. అలా బయలుదేరి వెళ్తూ ఉండగా అలంకృత అయితే స్కూటీ వేసుకుని ఎదురుస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అక్క బావ ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, వీళ్ళని చూస్తుంటే నాకే ముచ్చటేస్తుంది, నా దిష్టే వీళ్ళకి తగిలేలాగా ఉంది అని చెప్పేసి వెళ్ళి స్కూటీ వేసుకుని వాళ్ళకైతే అడ్డుగా వస్తుంది. అడ్డుగా రాగానే దేవా ఒక్కసారిగా ఏయ్ అంటూ ఆపేస్తాడు బండి. అలా బండి ఆపేయడంతో అది అలంకృత అని తెలుసుకొని, ఏంటి అలంకృత ఇలా అడ్డు వచ్చేసావు అని చెప్పేసి దేవా అడుగుతూ ఉంటాడు. అక్క బావ మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంత సంతోషం అనిపిస్తుందో, రండి మీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పేసి వాళ్ళు కూడా బయలుదేరి ఇంకా ముగ్గురు కూడా రోడ్డు మీద వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇంకా పానీపూరి బండి అయితే కనిపిస్తుంది. అలా పానీపూరి బండి కనిపించగానే అక్క అక్క పానీపూరి అంటే నీకు ఇష్టం కదా, పద వెళ్దాం పానీపూరి తిందామని చెప్పగానే దేవా నాకు పానీపూరి ఇప్పించవా అని చెప్పేసి దేవాని అడుగుతుంది మిథున. దేవా అయితే పానీపూరి లేదు ఏం లేదు, టైం అవుతుంది, నేను బయటికి వెళ్ళాలి, గ్యారేజ్లో నాకు పనుంది అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. చాలే బాబు, నువ్వెప్పుడు చేసుకునే పనిలే కదా, ఏదో భార్య అడిగింది ఇప్పించవచ్చు కదా పానీపూరి, ఎందుకంత బెట్టు చేస్తావు స్వామి అని చెప్పేసి మిథున అయితే చాలా గారంగా అడుగుతూ ఉంటుంది. సరే పద, చేస్తానా ఏంటి నీతో పాటు బయటకు వచ్చినప్పుడు అని తిట్టుకుంటూ ఇంకా పానీపూరి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు. ఇంకా మిథున అయితే పానీపూరి తింటూ ఉంటుంది, తింటూ ఉంటుంది, తింటూ ఉంటుంది, అలా తింటూనే ఉంటుంది. దేవా అయితే విసుగొచ్చి అంటూ ఉంటాడు, అమ్మా ఎన్ని పానీపూరీలు తింటావు, అది పానీపూరి కాబట్టి నువ్వు తింటున్నావు, అదే పచ్చిమిరపకాయ అయితే నువ్వు తింటావా, తినలేవు, అలాంటి వాడిని నేను కూడా, నాతో కూడా చాలా కష్టం, నువ్వు ఇంకా సర్దుకుని మీ ఇంటికి వెళ్ళిపోతే మంచిది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అలా అంటూ ఉండగా మిథునకైతే కోపం వస్తుంది. ఏంటి నన్ను ఇలా అన్నాడు, నేను ఇప్పుడే తిని చూపించాలి పచ్చిమిరపకాయ అని చెప్పేసి పచ్చిమిరపకాయలు తీసుకుని ఇష్టం వచ్చినట్లు తింటూ ఉంటుంది.
ఇంకా అలంకృత అంటూ ఉంటుంది, అక్క బావేదో ఊరికే అన్నాడు, నువ్వెందుకు అలా తినేస్తున్నావు, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు ఆగు చెల్లి, నన్ను ఎంత మాట అన్నాడు అంటే పచ్చిమిరపకాయ అయితే పోల్చుకున్నాడు తనను తాను, అంటే తనకి ఇష్టం వచ్చినట్లుగా నేను ఉండలేను అని చెప్పేసి బావ అంటున్నాడు అని చెప్పి ఇంకా పచ్చిమిరపకాయలు తింటూ ఉంటే దేవా దేవా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా దేవా అయితే మిథున ఎందుకు ఇలా చేస్తున్నావు, చాలు ఆపు అని చెప్పేసి ఆ పచ్చిమిరపకాయల ప్లేట్ అయితే కింద పడేస్తాడు. ఇంకా మిథున చెప్తూ ఉంటుంది, చూడు దేవా, ఒక్కసారి మనసిచ్చాము అంటే కనుక చనిపోయేంత వరకు వాళ్ళతోనే కష్టమైన సుఖమైన మనం పంచుకుని బ్రతకాలి, అదే ఆడ జన్మకి నిజమైన అర్థం అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. ఇంకా దేవా అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు, మిథున నా మీద చాలా ప్రేమ పెంచేసుకుంటుంది, నేను ఎంత దూరం పెట్టినప్పటికీ కూడా నాలో ఉన్న ఆ ప్రేమ అంతటిని కూడా నేను చంపేసుకొని తన మీద నేను ద్వేషాన్ని చూపిస్తున్నప్పటికీ కూడా తను మాత్రం ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా నా మీద ప్రేమ చూపిస్తూనే ఉంటుంది. కాదు ఇలా కాదు, నేను వాళ్ళ నాన్నగారికి మాటిచ్చాను, ఆ ప్రకారమే నేను మిథున జీవితంలోండి వెళ్ళిపోవాలి అంటే మిథునకి నా మీద ఉన్న ప్రేమను ఫస్ట్ చంపేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. దీనికి నేను ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఇంకా అక్కడి నుండి అయితే బయలుదేరుతారు. అందరూ కూడా బయలుదేరుతారు. ఇంకా అలంకృత అయితే వీళ్ళిద్దరికీ బాయ్ చెప్పి వేరే రూట్లో వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రేషన్ సరుకులు తీసుకొని దేవా మిథున కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే శారద అయితే, అమ్మ వచ్చారా, ఇటువంటి ఇంట్లో అసలే సరుకులు నిండుకున్నాయి, మామయ్య గారు ఇప్పుడే కాఫీ అడుగుతున్నారు, ఇంట్లో పంచదార కాఫీ పొడి కూడా లేదు, సరుకులు తీసుకొచ్చారు కదా, నేను కాఫీ పెడతాను కూర్చోండి అని చెప్పేసి ఇంకా దేవాకి మిథున కూడా కాఫీ పెట్టడానికి అయితే వెళ్తుంది శారద. ఇంకా దేవా అయితే పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చేయాలి, మిథున నాకు దూరంగా ఉండాలి, ఎందుకంటే మిథునకి నా మీద ఉన్న ప్రేమను చంపేస్తేనే తను నాకు దూరంగా వెళ్తుంది, దీనికి నేను ఏదో ఒకటి చేయాలి, నేను మిథున జీవితంలోండి వెళ్ళిపోతే మిథున సంతోషంగా ఉంటుంది, మిథున మీద ప్రామిస్ చేసి మరి వాళ్ళ నాన్నకు చెప్పాను మిథునకు దూరంగా ఉంటానని, కానీ నేను ఎంత దూరంగా ఉన్నా సరే మిథున నాకు దగ్గర అవుతానే ఉంది, ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా నా మీద ద్వేషాన్ని చూపించకుండా నాకు దగ్గర అవుతుంది, అలాంటి ప్రేమను వదులుకోవాలని లేదు, కానీ దేవుడా నేనేం చేయను, ఇలాంటి ప్రేమని నాకు వదులుకోవాలని లేదు, కానీ వదులుకోవాలి, ఎందుకంటే మిథున క్షేమంగా ఉండాలి, మిథున సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే అనుకొని ఇంకా ఆలోచించుకుంటూ ఉంటే తనకు ఒక ఐడియా వస్తుంది. నేను మిథునకు విడాకులు ఇవ్వాలి, విడాకులు ఇస్తేనే మిథునకి నేను దూరంగా ఉండగలను, అలాగే నా మీద కూడా చిరాకు వచ్చి మిథున ఇంకా నాకు కూడా దూరం అయిపోతుంది, నాకు ఇష్టం లేదని ఎంత చెప్పినా సరే మిథున నాకు దూరంగా ఉండటం లేదు కాబట్టి ఇంకా విడాకులు ఇవ్వడమే దీనికి సమాధానం అని చెప్పేసి ఇంకా బయలుదేరి అయితే వెళ్తాడు. ఇంకా శారద పిలుస్తూ ఉంటుంది, అరే దేవా ఆగరా, నీకు కాఫీ పెడతానని చెప్పాను కదా, ఇంతలోనే వెళ్ళిపోతున్నావు అంటే ఇంకా దేవా అంటూ ఉంటాడు, అమ్మ ఇప్పుడే వచ్చేస్తాను, నేను ఒక చిన్న పని మీద వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్తాడు. వెళ్ళి వాడికి తెలిసిన లాయర్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళి అక్కడైతే అడుగుతూ ఉంటాడు, సార్ నేను నా భార్యకి విడాకులు ఇవ్వాలి అని చెప్పేసి చెప్పగానే అవునా రా కూర్చో అని చెప్పేసి వాళ్ళ దేవాని డీటెయిల్స్ అయితే అడుగుతాడు లాయర్. ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావు, మీ ఆవిడ మంచిది కాదా అని అడిగితే, లేదు సార్, మా ఆవిడ చాలా మంచిది, తన మంచి మనసు నాకు తెలిసి ఎవరికి ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి మీ ఆవిడ ఏమన్నా తిరుగుబోతా అని అడుగుతాడు. లేదు సార్, తను అలాంటి మనిషి కాదు, తను చాలా మంచి మనిషి, అలాంటి అలవాట్లు ఏమీ లేవు అని అంటూ ఉంటాడు. మరి ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావు, మీ ఆవిడేమన్నా గయ్యాలా, నిన్నేమన్నా పోరు పెడుతుందా అని చెప్పేసి లాయర్ అడుగుతూ ఉంటాడు. సార్, నా భార్య అటువంటిది కాదు, గయ్యాలి కాదు, చాలా మంచి మనసున్న వ్యక్తి అని చెప్పేసి అంటూ ఉంటాడు. బాబు నువ్వేం చెప్తున్నావు, విడాకులు ఇవ్వాలంటున్నావు, కానీ విడాకులు ఇవ్వడానికి ఏదో ఒక కారణం ఉండాలి కదా, ఏ కారణం లేకుండా విడాకులు ఇవ్వడానికి అవ్వదు, నువ్వేదో ఒక కారణం చెప్పాలి. మీ ఆవిడ తిరుగుబోతా, తాగుబోతా, లేకపోతే ఇంకేంటి గయ్యాలా, ఏదో ఒకటి నిన్ను టార్చర్ పెడుతుందా, ఏదైనా చెప్తేనే కదా నేను విడాకులకి అప్లై చేయగలను అని చెప్పేసి కోపడుతూ ఉంటాడు లాయర్. సార్, నా భార్యలో అయితే ఎటువంటి అవలక్షణాలు లేవు, నా భార్య చాలా మంచిది, కానీ నేనైతే నా భార్యకి విడాకులు ఇవ్వాల్సిందే, నేను నా భార్యకు దూరంగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి దేవా చెప్పేసరికి లాయర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మంచిదంటున్నావు, విడాకులు ఇవ్వాలనుకుంటున్నావు, దూరంగా ఉండాలంటున్నావు, ఏదో ఒక రీజన్ చెప్తేనే కానీ నేను విడాకులకి కోర్టుకు అప్లై చేయడానికి అవ్వదు, మనం విడాకులు నోటీస్ ఇవ్వడానికి అవ్వదు అని చెప్పినా సరే, సార్ సారీ సార్, నన్ను విసుక్కోకండి, నా పరిస్థితిని అర్థం చేసుకోండి, నేను తనని బలవంతంగా పెళ్లి చేసుకున్నాను, అందుకే వాళ్ళ నాన్న తన జీవితంలో నుండి వెళ్ళిపోవాలి అని చెప్పారు, నాకు మిథునంటే చాలా ప్రాణం, నేను తనను వదిలిపెట్టి ఉండలేను, కానీ వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాట కోసం నేను తనని వదిలిపెట్టాలి, తను హ్యాపీగా ఉండాలంటే నేను తన జీవితంలో నుండి వెళ్ళిపోవాలి అని చెప్పగానే ఇంకా లాయర్ అయితే అంటూ ఉంటాడు, నీ బాధ నాకు అర్థమైందయ్యా, నీకు విడాకులు వచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పేసి ఇంకా లాయర్ అయితే ఇంకా నోటీసు ఇచ్చి పంపిస్తాడు. ఈ నోటీసు మీ ఆవిడకి ఇవ్వు, దీని మీద మీ ఇద్దరు సంతకాలు పెట్టి నా దగ్గరికి రండి, దీని మీద ఇద్దరు సంతకాలు పెడితేనే చెల్లుతుంది, ఎందుకంటే నీకు విడాకులు ఇవ్వడం ఇష్టమని నువ్వు పేపర్ ఇస్తున్నావు, కానీ తను కూడా సంతకం పెడితేనే తను అంగీకరించినట్లు, తను విడాకులకి అంగీకరించకపోతే మనం చేసేది అయితే ఏమీ లేదు, ఇద్దరూ కలిసి కోర్టుకి విడాకులకి అప్లై చేస్తేనే విడాకులు అనేది కోర్టు మంజూరు చేస్తుంది అని చెప్పగానే సరే సరే ఇవ్వండి నోటీసు, నేను తీసుకువెళ్ళి నా భార్యతో సంతకం పెట్టిస్తాను అని చెప్పేసి నోటీస్ తీసుకొని ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంటికి బయలుదేరుతూ చాలా బాధపడుతూ ఉంటాడు. మిథున, నీకు నాకు దూరం అవ్వాలని లేదు, కానీ ఏం చెయ్యను, మీ నాన్న పెట్టిన కండిషన్ కోసం నేను నీకు దూరం అవ్వాల్సి వస్తుంది, నన్ను క్షమించు, నీకు విడాకులు ఇస్తున్నాను అని చెప్పేసి చాలా బాధపడుతూ బైక్ మీద అయితే వెళ్తూ ఉంటాడు. ఇంకా ఇంటికి వెళ్తాడు. సైలెంట్గా భోజనం చేస్తాడు. మిథున వచ్చి భోజనం పెడుతుంది. మొగుడ్స్ మొగుడ్స్ అని చెప్పేసి చాలా ప్రేమగా ఉంటుంది దేవాతో. కానీ మిథునకి విడాకులు ఇవ్వాలి కాబట్టి ఇంకా దేవా అయితే విడాకుల పేపర్ తీసుకుని రెడీగా ఉంటాడు. నేను వెళ్ళి పడుకుంటున్నాను, నేను నీతో మాట్లాడాలి కొంచెం పర్సనల్గా అని చెప్పగానే మిథున చాలా సంతోషపడిపోతుంది. ఏంటి మొగుడ్స్ నువ్వు నాతో మాట్లాడాలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును నేను నీతో మాట్లాడాలి అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు.
ఇంకా మిథున అయితే ఏం చెప్తాడో నా భర్త అని చెప్పేసి చాలా సంతోషంగా అక్కడ నుండి అయితే లోపలికి వెళ్తుంది. లోపల రూమ్లోకి వెళ్ళి తలుపు వేస్తుంది. తలుపు వేయగానే ఇదిగో ఇది చదువు, ఇది చదివితే నా మనసు ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పేసి ఆ నోటీస్ పేపర్లు అయితే మిథునకి ఇవ్వడం జరుగుతుంది. అలా మిథున చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది విడాకుల నోటీస్? దేవా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటి ఈ నోటీస్? ఏంటి విడాకుల నోటీస్ ఇది? నువ్వేమనుకుంటున్నావు అని చెప్పగానే, మిథున నేను చదువుకున్నాను, నాకు తెలుసు, నేనే నీకు విడాకులు ఇవ్వడానికి ఈ విడాకుల నోటీస్ తెచ్చాను. నువ్వు దీని మీద సంతకం పెడితే నేను తీసుకెళ్ళి లాయర్కి ఇస్తాను, కోర్టు మన ఇద్దరికి విడాకులు మంజూరు చేస్తుంది అని చెప్పగానే మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. దేవా దీనికి నేను ఒప్పుకోను, నీ మనసులో నాకు ఎంత ప్రేమ ఉందో నా మీద నాకు తెలుసు, కానీ ఆ ప్రేమను చంపుకొని నువ్వు ఈరోజు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావు. నేనైతే సంతకం చేయను దేవా, నన్ను అర్థం చేసుకో, నేను నిన్ను వదిలిపెట్టి ఉండలేను. పార్వతీ పరమేశ్వర్ల సాక్షిగా మన పెళ్లి జరిగింది, పార్వతీ పరమేశ్వర్ల సాక్షిగానే నేను నా మెడలో నీ తాళి కట్టించుకున్నాను. కానీ ఈరోజు ఇలా విడాకులు ఇస్తామని నేను అనుకోలేదు. దేవా ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు సమాధానం చెప్పు. నేను నీ కోసం మా నాన్నతో కూడా వెళ్ళి మాట్లాడొచ్చాను, తను చెప్పాడు మీ ఇద్దరు కలిసి ఉండొచ్చని, కానీ నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. నీకు నాతో ఉండడం ఇష్టం లేదంటున్నావు, నన్ను భార్యగా అంగీకరించలేనంటున్నావు, అసలు ఏంటి దేవా ఇది? ఈరోజు చూస్తే విడాకులు ఇస్తున్నావు, నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి మిథున అయితే ఏడుస్తూ ఉంటుంది. మిథున అలా ఏడుస్తూ ఉంటే దేవా అయితే చాలా జాలి పడుతూ ఉంటాడు, చాలా బాధపడుతూ ఉంటాడు. మిథున ఏడుస్తుంది, కానీ దేవా జాలి పడకుండా పైకి ప్రేమను చూపించకుండా, మిథున నేను మళ్ళీ చెప్తున్నాను, నిన్నైతే నా భార్యగా నేను అంగీకరించలేను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేనంటే నీకు ఇష్టం ఉందో లేదో నాకు అనవసరం, నువ్వంటే నాకు ఇష్టం లేదు కాబట్టి నేను విడాకులు ఇస్తున్నాను, దయచేసి దీని మీద సంతకం పెట్టు అని చెప్పినా సరే మిథున అయితే లేదు దేవా నేనైతే దీని మీద సంతకం పెట్టను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. మిథున ఇదే లాస్ట్ చివరి మాట, నువ్వు సంతకం పెడతావా లేదంటే నన్ను ఏదో ఒకటి చేసుకుని చనిపోమంటావా, నేనైతే నీతో కాపురం చేయలేను, నీతో కలిసి బ్రతకడం నాకు ఇష్టం లేదు అని చెప్పగానే ఇంకా మిథున అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అలా ఏడుస్తూ, దేవా నువ్వైతే ఏమీ చేసుకోవద్దు, నువ్వెక్కడ ఉన్నా హ్యాపీగా ఉండడమే కావాలి, నీ మనసులో నా మీద ప్రేమ ఉందని తెలుసు, కానీ ఎందుకు ఇలా ఆ ప్రేమను కప్పిపుచ్చుకొని నాతో ఇలా దూరంగా ఉంటున్నావో నువ్వు ఏ రోజుకైనా అర్థం చేసుకుంటావని నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. కానీ నువ్వు కేవలం నీ మీద ప్రేమతోనే ఈ సంతకం పెడుతున్నాను, నాకైతే సంతకం పెట్టడం ఇష్టం లేదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ మిథున అయితే ఆ పేపర్ల మీద సంతకం పెడుతుంది. అలా సంతకం పెట్టగానే దేవా అయితే ఒక ఊరటగా ఉంటాడు. నేను ఇంకా మిథున జీవితం నుండి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోతే మిథున కూడా నా జ్ఞాపకాలు ఉండవు, మిథున కూడా నా జ్ఞాపకాల నుండి త్వరగా బయటికి రావడానికి అవకాశం దొరుకుతుంది అని చెప్పేసి ఆ పేపర్లు తీసుకొని దాచిపెడతాడు. నేను రేపొద్దున తీసుకుని వెళ్ళి లాయర్కి ఇచ్చేస్తాను.
కోర్టు ఇంకా మనకి విడాకులు మంజూరు చేస్తుంది అని చెప్పగానే ఇంకా మిథున అయితే ఏడ్చుకుంటూ రూమ్లో ఉండి అయితే బయటికి వచ్చేస్తుంది. శారద ఇంకా బయట ఉండి చూస్తూ ఉంటుంది. ఏంటి మిథున ఏడ్చుకుంటూ వెళ్తుంది, ఏమన్నాడు దేవా అని చెప్పేసి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. అమ్మ మిథున ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, దేవా ఏమైనా అన్నాడా అని చెప్పగానే ఇంకా శారదనైతే ఒక్కసారిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది మిథున. ఏడుస్తూ ఉండగా మిథున ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమన్నాడమ్మా చెప్పమ్మా, పద నేను అడుగుతాను, వాడు ఎందుకు నిన్న నీ పట్ల ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య నా పట్ల చేయడం కాదు, దేవా నాకు విడాకులు నోటీస్ ఇచ్చాడు, నాకు మీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నేను దేవా పట్ల ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడా దేవా నాకు దూరం అవుతూనే ఉన్నాడు. సరే నేను ఏ రోజుకైనా సరే నాకు దగ్గర అవుతాడు కదా అని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఈరోజు నాకు విడాకులు ఇచ్చాడు. నాకైతే చాలా బాధగా ఉంది అత్తయ్య. రేపొద్దునే నేను బయలుదేరి మా ఇంటికి వెళ్ళిపోతాను. నేను కేవలం దేవా కోసమే ఇంట్లో ఉంటున్నానన్న విషయం మీకు తెలుసు. నా భర్తని ఏదో ఒక రోజు మార్చుకోవచ్చు అనుకున్నాను. కానీ దానికి అంతటికీ అనుగుణంగా కాక అతీతంగా ఈరోజు అయితే దేవా నాకు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించుకున్నాడు. నేను సంతకం పెట్టకపోతే ఏదైనా వేసుకుని నేను చనిపోతాను, కానీ నిన్ను మాత్రం నా భార్యగా అంగీకరించను అంటున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు అత్తయ్య. నేను దేవాన్ని విడిచిపెట్టి ఉండలేదు. దేవా అంటే నాకు ప్రాణం. నా ప్రాణం ఉన్నంత వరకు కూడా నేను దేవాతోనే నాకు బ్రతకాలనుంది. కానీ ఆ దేవుడు ఎలా రాశాడో నా రాత అలాగే జరుగుతుంది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఆ విడాకుల మాట వినగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా మిథున ఏం మాట్లాడుతున్నావు, దేవా నీకు విడాకులు ఇస్తా అన్నాడా? దేవాకి ఎంత ప్రేమో నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను నా కళ్ళారా చూశాను. కానీ ఈరోజు విడాకులు ఇస్తా అంటున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడో వాడు అసలు నాకు అర్థం కావటం లేదమ్మా అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. కానీ మిథున అయితే ఆపకుండా ఏడుస్తూనే ఉంటుంది. కానీ ఇంకా మిథున అయితే ఏడుపాపి, అత్తయ్య ఎందుకు ఇలా జరుగుతుందో నాకు తెలుసు, మా నాన్న దేవాతో మాట తీసుకున్నారు, నా జీవితంలో ఉండి దేవా వెళ్ళిపోవాలి అని మాట తీసుకున్నారు, అందుకని చెప్పేసి దేవా నాకు దూరంగా ఉంటున్నాడు అత్తయ్య, నాకేం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి బాగా ఏడుస్తూ ఉంది. తన ఏడుపును చూసి శారద కూడా జాలేస్తూ ఉంటుంది. ఉండమ్మా నేను మాట్లాడతాను వాడితో, ఎందుకు ఇలా తలతిక్క పనులు చేస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు, బంగారం లాంటి భార్యని ఎందుకు వదిలేద్దాం అనుకుంటున్నాడో నాకు అర్థం కావటం లేదు. మీ ఇద్దరు గొడవ పడుతుంటే ఈరోజు కాకపోతే రేపైనా కలుస్తారు కదా అనుకున్నాను, కానీ ఈరోజు ఏకంగా విడాకులు ఇవ్వడానికి వాడు సిద్ధపడిపోయాడు. అంటే నేను ఇంకా భార్యగా అంగీకరించడానికి వాడికి ఇష్టం లేదు. ఇప్పుడే వెళ్ళి నేను వాడి అంత తేల్చేస్తాను, అసలు వాడి మనసులో ఏముందో ఈ రోజే నేను తెలుసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్తయ్య మీరు మాట్లాడినంత మాత్రాన నా మీద ప్రేమ పుడుతుందా? పుట్టదు కదా. తన మనసులో నా మీద ప్రేమ పుట్టాలి, కానీ మీరు వెళ్ళి మాట్లాడినా నేను వెళ్ళి మాట్లాడినా ఏమవుతుంది అత్తయ్య? ఇంకా మీరేం మాట్లాడకండి, రేపొద్దున్న నేను బయలుదేరి మా ఇంటికి వెళ్ళిపోతాను, అప్పుడే దేవా సంతోషంగా ఉంటాడు, లేదంటే ఎటైనా వెళ్ళిపోతాడేమోనని నాకు భయంగా ఉంది అత్తయ్య అని చెప్పగానే, అమ్మ నువ్వైతే భయపడకు, వాడితో నేను మాట్లాడి చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఈ విధంగా దేవా విడాకులు ఇస్తున్నందుకు మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా మిథున కాల్ చేసి వాళ్ళ అమ్మకైతే చెప్తూ ఉంటుంది. అమ్మ రేపొద్దున్న నేను మన ఇంటికి వచ్చేస్తున్నాను అని చెప్పగానే ఇంకా లలిత చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, పండక్కి వస్తున్నారా అల్లుడు గారు నువ్వు అని చెప్పేసి ఏం తెలియకుండా పాపం శారద అయితే అడుగుతూ ఉంటుంది. అమ్మ పండక్కి కాదమ్మా, నేను పర్మనెంట్గా వచ్చేస్తున్నాను మన ఇంటికి అని చెప్పేసి ఇంకా శారద లలితతో చెప్పగానే మిథున ఏడుస్తూ చెప్తుంటే లలిత అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటమ్మా ఏడుస్తున్నావు, ఏనాడు కూడా ఏడవకుండా ఉండే నువ్వు, చాలా ధైర్యంగా ఉండే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నాకు అర్థం కావటం లేదు, అసలు ఏం జరిగిందమ్మా చెప్పమ్మా అని చెప్పేసి అడిగినప్పుడు ఇంకా మిథున అయితే మొత్తం చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే.